ధూర్జటి అనే నీ పేరును, నీ పాదజలమును, నీ తాంబూలమును, నీ కంచమును, నీ ప్రసాదమును అన్నీ తీసుకునే కదా నేను నీ బిడ్డనైనాను. ఇన్ని పొందిన నన్ను నువ్వే కరుణించాలి. నేను ఇంకెవరి బిడ్డను కాను, నీ బిడ్డనే. నీ చేయూత నాకు కావాలి తండ్రి, నన్ను చేపట్టి వదలకు అంటూ ధూర్జటి మహాకవి వారు ఈ పద్యంలో నీ పేరు భవదంఘ్రి తీర్థము భవన్నిశ్చూత తాంబూలము నీ పళ్ళెంబు ప్రసాదముంకొని కదా నీ బిడ్డనైనాడ నన్నీ పాటింకరుణింపుము ఓ పనిగా నేనెవ్వారికి బిడ్డగా చేపట్టందగు పట్టి మానదగదు ఓ శ్రీకాళహస్తీశ్వర. ఆ.